ఒరే రాము నా కొడక, నీ యవ్వ తల్లి చెక్క ఒక్క దెబ్బకి సత్తు కొబ్బరికాయ నేలరాలినట్టు నీ తల నేలరాలిపోవాలరా. ఒసే యాదే నీ యవ్వ, నీకు శుభవార్త చెబుతాను, ఇట్లా రాయే.
నాకు శుభవార్త ఏంట్రా?
ఇవాళ ఈ కత్తికే ఆ రాముగాడి తల బలైపోద్దే.
ఒరే భద్రయ్య, ఏంట్రా ఏంట్రా నువ్వు అనేది?
నిజమేనా తల్లి చెక్క? గంగానమ్మ సంబరంలో గుడ్డి మేక పీక తెగినట్టు తెగిపోద్దే ఆ రాముగాడి తలకాయ.
ఒరే భద్రయ్య, రాముని చంపుతావా? మన కోసం తన ప్రాణాలిచ్చే రాముడు రా. అట్టాంటి దేవుణ్ణి చంపి పాప మూట కట్టుకోకురా.
ఆడిదేవుడేటే ఊళ్ళో పెద్దోళ్ళ పాలిటి తెయ్యవాడు. ఆయన్ని చూసుకునే కాదు నన్ను ఎంటుకు మొక్కని తీసి పారేస్తున్నావు. వాడు చస్తే నువ్వు చచ్చినట్టు నన్నే కట్టుకు తీరుతావు.
ఒరే భద్రయ్య, నువ్వు రాముని చంపనని మాటీరా.
యాది
అవునరా, అందరి కోసం అన్నీ వదులుకున్న రాము మహానుభావుడురా. గుడిసెల్లో ఉన్న మనం గొప్పగా బతకాలని తిండి నిద్ర మానేసి తాపత్రయపడేని చంపడం దారుణంరా. మన పాలిట దేవుణ్ణి మనమే చంపడం తప్పురా, తప్పు. రాము, నేను చెయ్యకురా, నీకు చేతులెత్తి మొక్కుతాను, వాణ్ణేం చెయ్యకురా, ఆ దేవుణ్ణి ఏం చెయ్యొద్దురా. నీకు నా మీద మనసుంది, మనవాడాలనుంది, అవునా?
అవునే,
నేను నీ ఇంటి దాన్ని అవుతాను. నువ్విక రాముని ఏమీ చెయ్యనని ప్రమాణం చేయరా, ప్రమాణం చెయ్యి.
అట్టగేనే అట్టగే. నీకంటే ఆడి సావెక్కువ కదే నాకు.
బావా, నేను చేసే పనికి నీకు కోపం రావచ్చు, కానీ ముందు ముందు ఈ పని కారణంగా నీ బ్రతుక్కి ఒక అందం ఏర్పడుతుంది.
పోచమ్మ తల్లి సాక్షిగా మీరిద్దరూ కూడా దంపతులైనారు. కలకాలం పిల్ల బాబలతో హాయిగా జీవించండి.
యాది, యాది, ఏమిటి ఏమిటి నువ్వు చేసిన పని? మేమంతా చచ్చామనుకున్నావా? మాట మాత్రమైనా అమ్మకు కానీ నాకు కానీ చెప్పకుండా ఎందుకు చేసుకున్నావు ఈ పెళ్లి?
ముందు చెబితే ఈ పెళ్లికి నువ్వు ఒప్పుకోవని నాకు తెలుసు బావా, అందుకే నేను చెప్పలేదు. నీకు తెలియదు బావా, భద్రయ్యకి చిన్నప్పటి నుంచి నేనంటే ప్రాణం. అందరికీ వాడెలాంటి వాడైనా నాకు మాత్రం మంచివాడు, మనసిచ్చినవాడు. పైగా నేను వాడిని చేసుకుంటే నేను చెప్పినట్టు వింటానన్నాడు. నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడు. అందుకే నేను కోరుకున్న వాణ్ణి చేసుకున్నాను.
యాది
బావా, నువ్వు రావాలని, నన్ను దీవించాలని నేను కోరుకున్నాను. వచ్చేసావు. పెద్ద మనసుతో నన్ను దీవించు బావా.
ఆ అక్షంతలు తీసుకుని పెళ్లి కుమార్తెను దీవించండి.
యాది, కోరి చేసుకుని ఈ పెళ్లి వలన సుఖంగా ఉంటే అంతకంటే నాకు కావాల్సిందే ఉంది. చూడు, ఎప్పుడైనా కష్టం ఏమైనా వస్తే ఈ పెళ్లి కబురులాగా చెప్పడం మానేయకే. ఈ బావ బతికే ఉన్నాడని గుర్తుంచుకో. చల్లగా నూరేళ్లు హాయిగా బ్రతుకు.
నేను కూడా చూడాలి. తప్పుకొని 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 పెళ్లి జరుగుతున్నట్టుగా. పెళ్ళైపోయిందా? అమ్మయ్యా, బ్రతిపోయావు. ఆలస్యం అయితే నీకు కూడా నా కర్మే పట్టేది. అవునే, ఆడదానికి మొగుడంటూ ఒకడు తోడు లేకపోతే ఈ లోకంలో ఉన్న మగాళ్ళంతా దానికి అన్యాయం చేయాలని చూస్తారు. ఈ ఊర్లో ఆడదాని విలువ ఎంతో తెలుసా? ఐదు రూపాయలే. ఏటా దొంగ చూపు? బొమ్మలాంటి పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని నా కేసేంటా ఆ చూపు? నీ కళ్ళు కాకులు పొడవా?
ఏయ్, నోరు మూసుకు అవతల పోతావా లేకపోతే?
ముండ పౌషం. మగాడివైతే నీ ప్రతాపం నా మీద కాదు, ఆ పెంటయ్య గాడి మీద చూపించు. ఇదిగో లచ్చింది ఇలాంటి పెళ్ళం దొరికింది. ఇకనైనా లత్తుకోరు పనులు మాని బుద్ధిగా ఉంటే ఆ పోచం తల్లి చల్లగా చూస్తుంది.
యాల్ది ఇవాళ పెళ్లి రోజు అడిగినోడికి అడిగినట్టు పోసి పారారా, నీకెందుకో? దీనికి అంతా డబ్బులు ఎత్తలేరా? ఎవ ఊరికే వదిలే.
రే బద్రిగా, సొక్క వేసుకుంటే సోగ్గా ఉన్నావురా.
సొక్క సంగతి నీకెందుకు కానీ ముందు సొక్కైరా.
ఒరే, ఈ సొక్కని ఇక్కడ ఒగ్గేసి ఈ ఇంటికాడ సొక్కని పోరాదురా.
నీ ఎవ్వ తలిసాక నా పెళ్ళని సుఖంటవరా నా కొడక?
అమ్మా.
ఏమిటి, యాది భద్రని పెళ్లి చేసుకుందా? అవునమ్మాయి గారు, ఆ ఎదవను ఎందుకు చేసుకున్నావు యాది అని అడిగితే, భద్రయ్య అందరి దృష్టిలో చెడ్డవాడైనా నా దృష్టిలో మంచివాడు, నేను చెప్పినట్టు వింటాడు, నా కోసం ప్రాణాలైనా ఇస్తానన్నాడని ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నమ్మాయి గారు.
యాది, నువ్వా?
అన్నం తిను బావా.
కొత్త పెళ్లి కూతురివి, ఎలా వచ్చావేంటి?
కొత్త పెళ్లి కూతురునైనా నీకు పాత యాదినే బావా. నీకు తిండి ధ్యాసే ఉండదని నాకు తెలుసు బావా. అందుకే నేను పరాయిదాన్ని అయిపోయినా నీకు ఆకలి అవుతుందని గుర్తొచ్చి అన్నం పెట్టాలని వచ్చాను.
యాది.
బావా, నీకు నా చేత్తో మొదటి ముద్ద పెట్టలేను. ఇప్పుడే కాదు, ఇక ఎప్పటికీ కూడా నేను పెట్టలేను. తినే బావా, అన్నం తినే.
ఓయ్, నీ యవ్వ తల్లి శాఖ, కట్టుకున్న పెళ్ళాం కోసం గూడెం గూడెం అంతా ఎత్తుక్కోవాలన్నమాట. ఆ చూడు, ఇక నుంచి ఈ ఇంటికి ఆ ఇంటికి తిరిగావంటే కాళ్ళు ఎరగొట్టి పొయ్యిలో వేసి ఇంట్లో కుక్క పెడతా. ఐదు నిమిషాల్లో వచ్చేయాలా, లేకపోతే నీ యవ్వన్నే కట్టిన తాడు నేనే తెంచి పారేస్తా.
యాది, నువ్వు కష్టపెట్టుకున్నట్టు మాట చెప్తానే.
నీ మాటలకి నేను ఎప్పుడు కష్టపెట్టుకున్నాను చెప్పావా?
యాది, ఇవాళ నుంచి నువ్వు ఇక్కడికి రావద్దే. అవును యాది, ఆ భద్రయ్య ఒట్టు మూర్ఖుడు, మంచివాడు కాదు. నువ్వెక్కడున్నా సుఖంగా ఉండాలని నా కోరిక.
రానులే బావా, ఎప్పటికీ రాను.
ఊరుకో యాది, ఊరుకో.
యాది నువ్వా? ఏమిటి కొత్త పెళ్లి కూతురువనా? ఈ మధ్య రావటం మానేసా?
ఒకడికి పెళ్ళాన్ని అయిన తర్వాత ఇదివరకులా రాలేను కదా అమ్మాయి గారు. మీతో ఓ మాట చెప్దామని వచ్చాను.
ఏమిటిది?
అమ్మాయి గారు, బావ పది మంది గురించి ఆలోచిస్తాడే కాని తన గురించి తాను పట్టించుకోడు. అందరి కష్టాల గురించి తాపత్రయపడతాడే కాని తన తిండి తిప్పల గురించి ఆలోచించడు. నేనుంటే పోరి ఏళ్ళకింత తిండి తినిపించేదాన్ని. కానీ బావకిప్పుడు నేను లేనుగా, కనుక బావని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీదే.
చచ్చే, ఏమిటి అది? ఊరుకో.
చూడు అది, రాము మనకే కాదు అందరికీ కావాల్సిన వాడు. అటువంటి మనిషికి తోడుగా ఉంటాం, అతని కష్టసుఖాలు చూసుకోవటం ఒక అదృష్టం. ఇక నుంచి రాము బాధ్యతంతా నేనే చూసుకుంటాను.
సంతోషం అమ్మాయి గారు, సంతోషం. బావుకి మీరు తోడుగా ఉండాలి. దీపం లాంటి బావుకి ఊపిరి లాంటి చౌరు మీరవ్వాలి. ఆ దీపం అందరి కోసం ఎలగాలి. ఎల్లొస్తాను అమ్మాయి గారు, ఎల్లొస్తాను.
ఏంటి నీలి, మళ్ళీ ఎప్పుడు వచ్చే ఊళ్ళోకి? బాగున్నావా?
ఏంటి అలా చూస్తున్నావు? నీ కళ్ళకు నేను అందంగా కనిపించడం లేదా?
నీకేంటే బ్రహ్మాండంగా ఉన్నావు.
అయితే ఇంకే, ఒక ఐదు రూపాయలు ఇచ్చేసి ఈ ఆల్టికి నన్ను కొనేసుకో.
అయితే ఇదిగో ఐదు. రా.
నా కొడక, ఆడదాని విలువ ఐదు రూపాయలు అనుకున్నావరా? అచ్చే, నిన్ను కన్నది కూడా ఆడదేరా, దాని విలువ కూడా ఐదు రూపాయలేనా? ఆడదాన్ని చెయ్యట్టుకోవడం కాదురా, నువ్వు అసలైన మొగాడివైతే ఆ పెంటయ్య గాడి పని పట్టు, లేదా ఆడదానిలో చేతులు గాజులు తొడుకో గాడిద. మళ్ళీ నాకు కనిపించావంటే చంపేస్తాను వేదవనాయన. చూడు బాబు, ఈ ఊర్లో బడెట్టి నలుగురికి బుద్ధి చెప్పి ఈ ఊరిని ఉద్ధరిద్దామని వచ్చావటగా. కానీ ఒక విషయం, ఈ ఊరు మారాలంటే ముందు ఆ పెంటయ్య రాఘవ ఇలాంటి పెద్ద పెద్దలకు బుద్ధి చెప్పు, అప్పుడే ఈ ఊరు బాగుపడుతుంది.
మాస్టారు, ఎవరా అమ్మాయి? మతిలేందా?
మతిలేంది కాదు బాబు, మనుషులంతా కలిసి దాన్ని అలా తయారు చేశారు.
అంటే
అది గూడెంలో ఉన్న ముసలయ్య కూతురు. ఒకప్పుడు ఎంతో ఆనందంగా జీవితం గురించి ఎన్నో కలలు కంటూ ఉండే అమాయకమైన కన్నెపిల్ల.
రే ముసలయ్య, ఏం మొహమాట పడకు, పూర్తిగా తాగి.
అయ్యా ధర్మప్రభువులు బాబు, తమరంతా అభిమానంగా పిలిచిస్తున్నారు. చుక్క కూడా మేలకుండా తాగేస్తాను బాబు.
రే ముసలయ్య, రేపు మన ఊరికి పెద్ద ఆఫీసర్ గారు వస్తున్నారు.
అయ్యా
ఆయన మంచి చెడ్డ చూడడానికి, అదే మంచం వేసి ఇల్లు తుడిచి కాస్త అన్నం పెట్టడానికి నీ కూతురు గాలో నీలో ఉంది కదా, దాన్ని ఒకసారి పంపు.
అట్టాగే బాబు.
ఆ విధంగా పెంటయ్య ఆ ముసలయ్య బలహీనతను ఉపయోగించుకుని అతని కూతురైన నీలు బతుకుని నాశనం చేశాడు. నిజం తెలుసుకున్న ముసలయ్య గుండె పగిలి చచ్చాడు. కొంతకాలం పక్క ఊళ్ళోని వాళ్ళ అత్తమ్మ దగ్గరే ఉండి ఈ మధ్య వచ్చింది.
పెంట ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంటే అడ్డుకోవడానికి ఎదిరించడానికి ఎవరూ ఎందుకు సిద్ధపడడం లేదు?
ఆ భూమి అమ్మి నా కూతురు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను బాబు.
అది కాస్త లాక్కుంటే దాని పెళ్లి జరగదు, దాని బతుకు అన్యాయం అయిపోద్ది బాబు.
అవునరా, కన్న తండ్రివి నువ్వు ఆలోచించాలి నీ కూతురు పెళ్లి విషయం. బొటకనేలు ఉంది కదా అని నొక్కేసి అప్పట్టుకుపోయావు. ఆ అప్పు సంగతి నేను మర్చిపోయి నీ కూతురు పెళ్లికొచ్చి అత్యంతలు చల్లమంటావా ఏటీడు?
రాఘవయ్య బాబు, తమరు దేవుళ్ళు అటోరు, తమరైనా చెప్పండి బాబు న్యాయం.
<laughs> ఓరి పిచ్చోడా, దేవుడు కూడా పద్ధతి ఉందిరా. మేకని కుక్కని పుల్ని కోడిని పుట్టించినట్టు దేవుడు రెండు జాతులు పుట్టించాడు, ఉన్నోడని లేనోడని. మేక చచ్చే వరకు మేకలాగే ఉండాలి, కోడి చచ్చే వరకు కోడిలాగే ఉండాలి, లేనోడు చచ్చే వరకు లేనోడిలాగే ఉండాలి. అది ధర్మం. దేవుడు పెట్టిన న్యాయం మనం ఏం చేయలేం, ఈ జన్మకి ఇంతే అనుకోవాలి. ఏమిటే అంచేత ఆ రెండు కుంట్ల భూమిని మన పెంటయ్యకి రాసాయి. కారణం కాగితాలు సిద్ధం చేయవయ్యా.
బాబు గారు.
ఊరికే బాధపడిపోకరా, దేవుడి న్యాయం ప్రకారం వచ్చే జన్మలో నువ్వు గొప్పడు కావచ్చు, నేనేమి లేనోడు కావచ్చు. ఇదిగో ఆడు వచ్చి జన్మలో కోడిగా పుట్టొచ్చు, మన కర్ణం గారు కుక్కలా పుట్టొచ్చు. ఇప్పుడు ఎప్పుడు అప్పు అప్పు అని తిరిగే మన ఏరయ్య గారు కూడా అప్పులిచ్చే షావుకారుగా పుట్టొచ్చు, నేను ఆడి దగ్గరికి అప్పుకెళ్ళే బికారు నా కొడుకుగా పుట్టొచ్చు, ఎవరికి తెలుసు?
బావు పెంటే బావు, వచ్చే జన్మలో నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వడ్డీ లేకుండా ఇస్తాను. ఒక యాభై రూపాయలు బావు, ఎక్కడేమంటే.
ఏడ్చావులే, పరాశకాలకి టైం కాదు. కర్ణగారు కాగితాలు. రాము, ఆ కాగితాలు ఎందుకు లాక్కున్నావు?
ఇవి కాగితాలు కాదు పెంటయ్య, పేదవాళ్ళ జీవితాలు తగలపెట్టడానికి నువ్వు తయారు చేసిన కాగడాలు, చదువురాని అమాయకుల్ని అన్యాయం చేయడానికి నువ్వు వెళ్ళిన అబద్ధాలు. ఇవి ఉండడానికి వీల్లేదు.
ఒరే రాము, ఏమిట్రా నీ పొగరు? చాలా కాలంగా గమనిస్తున్నాను, ఎప్పటికప్పుడు పోనీ కదా అని ఊరుకుంటూ ఉంటే రాను రాను రెచ్చిపోతున్నావు. ఈ హిట్లర్ రాఘవయ్య తీర్పును కాదని దౌర్జన్యంగా నా కళ్ళ ముందే కాగితాలు చింపుతావా? ఒరే ఎత్తేస్తా ఎత్తేస్తా, భస్మాసురవతారం ఎత్తి.
బూడి చేయడానికి దౌర్జన్యం నాది కాదు రాఘవయ్య. ఇచ్చిన అప్పులకి వడ్డీలుగా పేదవాళ్ళ ఆస్తుల్ని ఆడవాళ్ళ జీవితాల్ని దోచుకుని వాళ్ళ కష్టాలు కన్నీళ్లు మిగిల్చే ఈ పెంట ఇది దౌర్జన్యం. ఆ పెంటైని సమర్థిస్తూ తప్పుడు తీర్పులిచ్చే నీది దౌర్జన్యం.
అవును.
పదండి.
ఒరే పెంటయ్య, మీరు చేసిన పాపాలు పండే రోజు వచ్చిందిరా. ఐదు రూపాయలకు ఆడదానుకునే మీ బతుకులు త్వరలో తెల్లారిపోతాయిరా. ఒరే, మీలాంటి మాయదారి మనుషులు పని పట్టడానికే ఇన్నాళ్ళకి సరైన మొగాడొచ్చాడు. దేవుళ్ళాంటి మా రాముడు మీ అందరి పని పడతాడు. అప్పుడు మిమ్మల్ని రక్షించేవాడు ఉండడు, మీ మీద జాలి చూపించేవాడు ఉండడు.
ఏమిటయ్యా పెంటయ్యా, నాలాంటి పెద్ద మనిషి ముందు నీ పరువు తీసేసి వెళ్ళిపోయింది?
ఆ గొడవ వదిలేసేవయ్యా. అసలు నీ అంత పెద్దవాణ్ణి వెంట్రుకు ముక్క కంటే హీనంగా తీసి పారేశాడా రాముగారు, అందుకు నేను ఎక్కువ బాధపడుతున్నా.
Stop it Pentaiah, stop that nonsense. ఈ రాఘవయ్య కోపం వచ్చిందంటే వాళ్ళ గుడిసెలు నేలమట్టం చేసేస్తాడు.
ఒరే పెంటయ్య, మీరు చేసిన పాపాలు పండే రోజు వచ్చిందిరా. ఐదు రూపాయలకు ఆడదానుకునే మీ బతుకులు త్వరలో తెల్లారిపోతాయిరా. ఒరే, మీలాంటి మాయదారి మనుషులు పని పట్టడానికే ఇన్నాళ్ళకి సరైన మొగాడొచ్చాడు. దేవుళ్ళాంటి మా రాముడు మీ అందరి పని పడతాడు. అప్పుడు మిమ్మల్ని రక్షించేవాడు ఉండడు, మీ మీద జాలి చూపించేవాడు ఉండడు.
ఏమిటయ్యా పెంటయ్యా, నాలాంటి పెద్ద మనిషి ముందు నీ పరువు తీసేసి వెళ్ళిపోయింది.
ఆ గొడవ వదిలేసేవయ్యా. అసలు నీ అంత పెద్దవాణ్ణి వెంట్రుకు ముక్క కంటే హీనంగా తీసి పారేశాడా రాముగారు, అందుకు నేను ఎక్కువ బాధపడుతున్నా.
Stop it Pentaiah, stop that nonsense. ఈ రాఘవయ్య కోపం వచ్చిందంటే వాళ్ళ గుడిసెలు నేలమట్టం చేసేస్తాడు.
అవును బాబు, రాఘవ గారు ఆడంటూ భద్రయ్య గారు వచ్చి గూడెలో అందరికీ చెప్పాడు. వారం రోజులుగా నేల పని కట్టకపోతే అందరు గుడిసెలు పీకించేస్తాడంట.
చూసావా రాము, వీళ్ళు ఎంత దారుణాన్ని కొడిగట్టారో.
బాబు, రేపటి నుంచి మేమంతా ఎక్కడ ఉండాలి, ఎలా బతకాలి బాబు?
మీరేం కంగారు పడకండి, వాళ్ళ ఆట ఎలా కట్టించాలో నాకు తెలుసు.
కనిపించుట లేదు. జంబులింగమను పేరు గల మా నియోజకవర్గం ఎమ్మెల్యే మాకు కనిపించుట లేదు. గత ఎన్నికల ముందు ఓట్ల సమయంలో కనిపించిన వీరు ఎమ్మెల్యేగా ఎన్నికైన క్షణం నుంచి మా ఊరి ప్రజలకు కనిపించుట లేదు.
నాయనా ఎమ్మెల్యే, నువ్వు కనిపించక మేమంతా ఎంతో బెంగ చెందుతున్నాము. నిన్నేమీ కోప్పడమని హామీ ఇస్తున్నాము కనుక వెంటనే వచ్చి కనిపించవలసింది. ఇట్లు దాచినపల్లి గ్రామ ప్రజలు.
ఏమయ్యా రాఘవయ్య, ఊరికి సర్పంచివి, జరీ అంచు పంచి కట్టుకున్న పెద్ద మనిషివి.
అయ్యా,
నేను నేను నీకు కనిపించట్లేదు, కళ్ళు కూడా పెట్టుకున్నావు, కనిపిస్తున్నానా లేదా?
తమరు కనిపించకపోవడం ఏమిటండి, ముస్తాబైన ముసలి గంగిరెద్దులాగా దర్జాగా కనిపిస్తున్నారండి. ఆహా,
కనిపిస్తున్నాను కదా. ఏమయ్యా నీకు
నాకు నాకు ఈవేళ ఏంటి, నాకు ఈవేళ వారానికి ఒకసారైనా కలలో కళ్ళజోడు పెట్టుకున్న చిన్న వినాయకుడిలా కనిపిస్తారు.
మరైతే ఎమ్మెల్యే జంబులింగం కనిపించడం లేదని ఈ పేపర్లో ప్రకటన ఇచ్చింది ఎవరు? మీ ఇద్దరికి తెలియకుండా ఈ ప్రకటన జరగదు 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 జరగదు. చెప్పండి చెప్పండి చెప్పండి, జరగదు.
ఈ పని చేసింది ఆ రాముగడేనండి, సందేహం లేదు.
ఎవడా రాము?
మున్నాళ్ళండి గూడెంలో ఓ రౌడీ వెధవ ప్రజలందరినీ నానా ఇబ్బంది పెడుతున్నాడు, మాలాంటి పెద్ద మనుషులు అవమానపరుస్తున్నాడు.
ఇది పేపర్లో వేసి తమను కూడా అవమానపరిచాడు.
ఎవడా రౌడీ విధవ? రౌడీలకి రౌడీని, గూండాలకి గూండాని, బందిపోట్లకు బందిపోటుని. పక్కలేదు, మేమే మేమే తెలుసుకుంటాం.
మీరు వెళ్ళి తేల్చుకురండి, మేము ఎక్కడ ఉంటాం.
అయితే
ఏమిటిది? ఎవరు కనిపించట్లేదే? ఎక్కడ నా ప్రజలు? ఎక్కడా? నేను కనిపించడం లేదని పేపర్లో వేసి నన్ను అల్లరి పెట్టారు. నేను వచ్చి కనబడితే నాకెవరూ కనిపించడం లేదు. ఎవరా రాము? రాము అనేవాడు ఎక్కడ? ఎక్కడున్నాడు వాడు?
స్వాగతం ప్రజాప్రతినిధులకు సుస్వాగతం.
ఎవరు నువ్వు?
మీరు మర్చిపోయిన ఈ గ్రామంలో బతికే ఒక మనిషిని, ఈ గూడుపు వాణ్ణి. పేరు రాము.
నువ్వేనా నేను కనిపించడం లేదని పేపర్లో వేసింది? మరి ఇప్పుడు నేను కనిపించడానికి వచ్చాను, ఎవరు కనిపించలే?
ఎందుకు కనిపించాలి? మిమ్మల్ని తమ ప్రతినిధిగా ఎన్నుకున్న ప్రజల మంచి చెడ్డ మీకు కనిపించలేదు, వాళ్ళ కష్ట సుఖాలు మీకు కనిపించలేదు. అలాంటప్పుడు వాళ్ళెందుకు మీకు కనిపించాలి? కూడు గుడ్డ లేకుండా పశువుల కన్నా హీనంగా వాళ్ళు బ్రతకడం మీకు కనిపించలేదు, వాళ్ళెందుకు మీకు కనిపించాలి? దీనంగా హీనంగా చావలేక బ్రతకలేక వాళ్ళు పడే అగచాట్లు మీకు కనిపించలేదు, వాళ్ళెందుకు మీకు కనిపించాలి?
మీరు ఉద్ధరిస్తారని కనిపించాలా? మీరు ఉపకారం చేస్తారని కనిపించాలా? చెప్పండి, చెప్పండి ప్రజాప్రతినిధి గారు. ఏ పూట గంజి తాగుతున్నారో, ఏ పూట ఆకలితో మగ్గుతున్నారో తెలియకుండా తమ జీవితాన్ని, తమ పేదరికాన్ని నాలుగు తాటాకుల కింద దాచుకున్న అమాయకులు వీళ్ళు. వీళ్ళని వీధి పాలు చేయాలని ఈ ఊరి పెద్దలు కుట్ర చేస్తున్నారు. మా గోడును మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధితో చెప్పుకునే అవకాశమే మాకు లేదు. మా పట్ల మీ బాధ్యతని గుర్తు చేయాలని నేనే ఆ ప్రకటన వేయించాను, మిమ్మల్ని ఇక్కడికి రప్పించాను.
ఆగండి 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 బాబు. శభాష్ రాము, శభాష్. ఇప్పుడు నీలాంటి యువకులనయ్యా దేశానికి కావాల్సింది. తోటి వాళ్ళ కోసం తాపత్రయపడే నీ బోటి వాళ్ళని చూసి నా బోటి నాయకులు సిగ్గుపడాలయ్యా. నా మీద నాకే చిచ్చి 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 అసహ్యం వేస్తుందయ్యా. సవా లక్ష పనుల్లో మీ సమస్యలు పట్టించుకోలేకపోయాను. ఇప్పుడు లెంపలేసుకుంటున్నాను. చిన్నవాడు అయినా నాకు పెద్ద బుద్ధి చెప్పావు. ఇక నిజాలు నేను కూడా నీట్ అయిపోయానయ్యా. నీ భావాలు నా భావాలు ఒకటే. చూడు తాత, <laughs> ఇక నుంచి నీకే కష్టం వచ్చినా కాకితో గౌరవించు, దాని రెక్కలు పట్టుకుని నేను వచ్చేస్తాను. చెల్లెమ్మా, ఇక నీ కుటుంబ సమస్యలు ఏమన్నా నాతో చెప్పుకో, నేను నీ తోడ పుట్టినవాడిని అనుకో. రేయ్ బుద్ధిగా, నేను రా మీ తాతనే. రేయ్ ఇదిగా నేనా హైదరాబాద్ వెళ్ళా నీకు బిస్కెట్ పంపిస్తాను, బాగా చదువుకో. చదువుకు నా ఎంత వాడు వాళ్ళు. చూడవే రాము, నేను కూడా ఒక గుడి చేసుకుని మీ మధ్యలో ఉందాం అనుకుంటున్నానయ్యా.
ఇదేటండి బాబు, ఉన్న గుడిసెలే పీకించేస్తామన్నారు సర్పంచ్ గారు.
సర్పంచ్ లేదు, సర్పంచ్ లేదు, నేను హామీ ఇస్తున్నాను. ఇవి మన గుడిసెలు, వీటిని దేవుడు కూడా పీకలేడు, ఎవడూ పీకించలేడు. ఈ గుడిసెలు మనకు శాశ్వతం, పెర్మనెంట్.
మీ సహాయానికి చాలా thanks M L A గారు.
<laughs> కృతజ్ఞతలు నాకెందుకయ్యా, మనం అంతా కలిసి దేశమాతకు చెప్తే బాగుంటుంది. భారత్ మాతకి, భారత్ మాతకి. చికెన్ కమ్మగాను, లేతగాను, రుచిగాను గొప్పగా తయారు చేశారయ్యా.
నా ఏర్పాట్లు ఎప్పుడు అలాగే ఉంటాయండి. ఎటు వచ్చి మీరు చేసిన పని ఏం బాగుండలేదు.
ఏంటిది ఏంటిది?
గూడుల్లో మీరు చేసిన రాజకీయానికి ఇక్కడ మాకు కడుపు వచ్చింది.
అవును లింగం గారు, వాళ్ళ గడ్డెట్టి వాళ్ళ రోగం కుదురుస్తారనుకుంటే ఆ తరఫు మాట్లాడి మాకు గడ్డెట్టారు, భూములన్నీ వాళ్ళకి నైవేద్యం పెట్టారు.
బచ్చాలు మీకేం తెలుసయ్యా రాజకీయాలు? తెలుసుంటే ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి అయి ఉండేవారు. ఎలక్షన్లు వస్తున్నాయా? ఎలక్షన్లు వాడు వెనకాల ఎంతమంది జనం ఉన్నారు? జనం అంటే
మనుషులు.
అదే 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 మనుషులు కాదు, ఓట్లు. ఎలక్షన్ ముందు వాళ్ళని నెత్తిన ఎక్కించుకోవాలి, తర్వాత ఏ పేడలోనో బాడలోనో పాయసులు పారేయాలి. అది రాజకీయం. ఇదిగో ఒక్క ముక్క చెప్తున్నాను, ఓట్ల నాడు నాట్ల నాడు వాళ్ళని సంకనెత్తుకోవాలి, కోతల నాడు కోసాతలు పారేయాలి. అది రాజకీయం అంటే.
అబ్బా బాబోయ్, ఆ తలపాగా కింద ఎంత గొప్ప తలకాయ ఉంది, ఎన్ని ఐడియాలు. ఇక చచ్చిదాకా మీరే మా ఎమ్మెల్యే. కొట్టకండి, డోకా లేదు.
నిజంగా ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉన్నందుకు నాకు చాలా గర్వంగా ఉందయ్యా. ఒరే పరుపులు,
తలుపులు తలుపులు
తలుపులు ఇంకా భోజనం తీసుకురాలేదంటే.
చూడండి ఎక్కడున్నాడు.
ఒరే తలుపులు,
చూడు పెంటయ్య, ఎన్నాళ్ళు సర్పంచ్ రాఘవయ్య కూడా తిరుగుతావు, మొత్తం దోచేస్తున్నాడు. ఆ తినేదేదో నువ్వే తినొచ్చుగా.
బాగుంది, పరిస్థితులు అనుకూలించాలి కదండి.
ఏమిటా అనుకూలించేది? నీకు డబ్బుంది, ఓ చరిత్ర ఉంది. ఈసారి సర్పంచ్గా నువ్వు నిలబడు, నా ఫుల్ సపోర్ట్ నీకు ఉంటది.
ఏమిటో మా పెంటయ్యకి ఏదో ఉపదేశం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు.
ఏం లేదు, హైదరాబాద్ లో కోడుకోరు అదో టైప్ గా చేస్తారట్టుగా చెప్తున్నా. ఈ సోడాలు అయిపోయేది. ఈ పత్రిక
ఎల్లవయ్యా ఎక్కడున్నాడు? చూడు చూడు చూడు, వెళ్ళు త్వరగా పడ్డా.
పత్రిక పత్రిక
కొట్టలేవయ్యా సన్నాసి, ఇలా రా ఇలా రా. చూడు రాఘవయ్య, ఈ పెంటైన పక్కన పెట్టుకుని నువ్వు ఎలా బతుకుతున్నావయ్యా? నువ్వు అలా వెళ్ళేవో లేదో నీ మీద వంద చెప్పడం మొదలెట్టాడు. నువ్వు వచ్చావు, కోడి కూర పీత పులుసు కింద మార్చేశాడు.
అమ్మ పెంటయ్యా,
ఆ ఇదిగో వాడు వాటం చూస్తుంటే నీ మీద పోటీగా నిలబడేటట్టున్నాడు. నువ్వు ఇంకొకటికి అవకాశం ఇవ్వక నువ్వే నిలబడు. ఓయ్, నా ఫుల్ సపోర్ట్ నీకు ఉంటుంది.
ఏంటి ఎమ్మెల్యే గారు ఏమైనా సలహా ఇస్తున్నారా?
ఆ నీకు కోడి కూర వండని చెప్పారు కదూ, నాకు ఢిల్లీ కోడి కూర వండడం ఎలాగో చెప్పారు.
ఓహో,
అవునయ్యా, సోడాల కోసం వెళ్ళా. ఏమయ్యా సోడాలు?
ఎంతసేపు ఒక విమర్శించడమే పనిగా పెట్టుకోకు, వస్తాయి. ఏ నీ భోజనాలు వచ్చాయా?
వస్తాయి వస్తాయి, ఏవి ఎప్పుడు రావాలో అప్పుడు వస్తాయి.
ఏమిటి రాము నువ్వు అనేది?
నేనండం కాదు మాస్టర్, అందరి అభిప్రాయం చెప్తున్నాను. రేపు వచ్చే ఎలక్షన్స్ లో మీరు ఎవరు సర్పంచ్గా నిలబడాలి.
నిజమే మాస్టారు, మీలాంటి వారు ఆ పదవిలో నిలబడితే ఆ పదవికి గౌరవం ఏర్పడుతుంది, మన ఊరికి ఉపకారం జరుగుతుంది.
మా అందరి బతుకులు కూడా బాగుపడతాయని నమ్మకం ఉంది పంతులు గారు.
అవును బాబు,
మీరింత అభిమానంతో అడుగుతుంటే కాదనగలనా? ఈ ఎలక్షన్లో నేను నిలబడటం వల్ల ఈ ఊరికి మంచి జరుగుతుంది అనుకుంటే అలాగే. కానీ
శంకర్ మాస్టర్కి
ఏమిటి పెంటయ్యా నువ్వనేది? నువ్వు ఎన్నికల్లో నిలబడతావా అంటే నాకు అపోజిషన్ వచ్చేస్తున్నావు అన్నమాట.
తప్ప
ఎత్తేస్తా ఎత్తేస్తా, ఎన్ని కాసులు అవతారం అయితే నిన్ను అమాంతం మింగేస్తాను, జాగ్రత్త.
ఎత్తై నువ్వు ఒక్కడవే ఎత్తగలను అనుకుంటున్నావేమో, నేను ఎత్తగలను అవతారం.
ఏమెత్తుతావయ్యా అవతారం?
ఏమెత్తుతానా? జనం పది మందిని సెంటర్లోకి పిలిపించి ఇట్ల రాఘవయ్య గారు అమ్మాయిని రాముడు గారు హిట్లర్ గారి కళ్ళ ముందే ముద్దెట్టుకున్నాడు అని చెప్పాను అనుకో, ఓట్లేయడం కాదు కొత్త మీద జల్లకాయలు పడిపోతాయి.
అది కూడా చూద్దాం. చెప్పు వెళ్ళి, నా కూతుర్ని ఒకసారి కాదు వంద సార్లు ముద్దెట్టుకున్నాడని చెప్పు, నన్ను కూడా ముద్దెట్టుకున్నాడని చెప్పు. చూడు, తముకు ఏం చెప్పు, పులివేషాలు కట్టించి ఊరేగించి మరీ చెప్పు.
అలాగే అలాగే చెప్తాను. ఇదిగో ఈ కొంపకి రావడం ఇదే ఆఖరిసారి.
నేను రానివ్వడం కూడా ఇదే ఆఖరిసారి.
ఈసారి నీకేమైనా పని ఉంటే ఆ పంచాయతీ బోర్డు ఆఫీస్కి వచ్చి కలుసుకో.
ఇక పంచాయతీ బోర్డుకి జన్మలో వెళ్ళావయ్యా, నీకున్న చెడ్డ పేరు నీకు తెలీదు.
నాకు తెలుసు, నీకన్నా నాకు మంచి పేరే ఉంది.
ఆ
రాము, కాసేపట్లో వంట అయిపోతుంది, నువ్వు భోంచేసే వెళ్ళు.
ఈ పనులన్నీ నేను ఎత్తినేసుకుని ఎందుకు శ్రమపడ్డాం?
ఇందులో శ్రమే ఉంది రాము, ఇష్టమైన మనిషికి సహాయం చేయటంలో ఆనందం ఉంటుంది.
నువ్వు ఇక్కడికి వచ్చి ఈ పనులన్నీ చేస్తున్నావు అంటే మీ నాన్నగారు ఏమంటారు?
ఏమంటాను బాబు, నా కూతురుని చూసి గర్వపడిపోతున్నానంటాను, ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నానంటాను.
రాఘయ్య గారు,
రాము, కులం మతం ఆస్తి అంతస్తు అనే పొరలు కంపి బ్లైండ్ విధవన్ అయిపోయినాయా. చి చి చి, నన్ను చూస్తే నాకే అసహ్యం వేస్తుందయ్యా. చూడు, ఇక నుంచి ఆ ఆ మహాత్మా గాంధీ అడుగుజాడలో నడవదలుచుకున్నాను. బాబు, నా కూతురు నేను ఇంటి పని పాచి పని అన్నీ చేసేస్తాం. ఇవి అయిపోయాక నీ బట్టలు ఉతికేస్తాను, తర్వాత అంట్లు తోమేస్తాను, తర్వాత నువ్వు ఏం చెప్తే చేసేస్తానయ్యా.
అంతే కదా రాము, నీకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేసి నాకు ఓ చరిత్ర ఉందని నిరూపించుకుంటాను.
నాన్న, మీరు చెప్పేది?
అవునమ్మా, ఈ హిట్లర్ రాఘవయ్య ఇక నుంచి బుద్ధుడు రాఘవయ్య అయిపోతాడు. అందుకు నిదర్శనంగా మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాను. మిస్టర్ పెంటయ్య, బోర్డులు బాగా రాయించావయ్యా, కానీ బోర్డులు చూసి ఓట్లు వేయరు.
నోట్లు ఎలా రాబట్టుకోవాలో మాకు తెలుసులేవో.
నీకంటే నాకు బాగా తెలుసులేవా. చూడు, అసలు ఓట్లన్నీ గూడెల్లో ఉన్నాయి, గూడెం ఓట్లు ఈ హిట్లర్ రాఘవయ్య పాకెట్లో ఉన్నాయి.
ఎలాగో?
ఎలాగా? ఆ రాము నాకు కాబోయే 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 అల్లుడు.
కాబోయే అల్లుడా?
అవును, ఇప్పుడు నేను మామ అవతారం ఎత్తుతాను. నా అల్లుడు ఎంత చెప్తే అంతా గూడెం ప్రజలకి. నాకే ఓట్లు వేయమంటాడు, వాళ్ళు తప్పకుండా వేస్తారు. సో మనం సర్పంచ్ అవుతాం. కనుక బోర్డులకి, రంగులకి, బఠానీలకి, వేరుశనక్కాయలకి అనవసరంగా డబ్బు వేస్ట్ చేసుకోకు. ఏం చేసుకోకు? కమాన్ టెల్ మీ. <laughs> నువ్విప్పుడు టెలలేవు.
అమ్మ రాఘవయ్య, ఇలా చూపిస్తున్నావా నీ హిట్లర్ రాజకీయం? సరే, మామ అవతారం ఎత్తావు కదూ, ఆ అవతారం కాళ్ళు చేతులు ఎలా ఎర్రగొట్టేయాలో నాకు తెలుసు.
ఈ రోజు నేను మీకు చెప్పదలుచుకున్నది రాబోయే ఎన్నికల గురించి. మన బ్రతుకులు బాగుపడాలంటే, మన కష్టాలు తీరాలంటే మనందరం కలిసి శంకర మాస్టర్ని గెలిపించాలి.
రాము, ఎంతకాలం నువ్వు చెప్పినవన్నీ నిజం అనుకుని నమ్మాం. అందరినీ ఉద్ధరిస్తావంటే నిజం అనుకున్నాం. మా కోసం నువ్వేం చేయలేవని అర్థమైపోయింది.
ఎందుకు అలా అంటున్నారు? ఏ కారణంగా మీరు ఇలా మాట్లాడుతున్నారు?
సొమ్ములున్న పెద్దింటి అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావని మాకు తెలుసు. ఆ పిల్లని కట్టుకోగానే నువ్వు వాళ్ళ మనిషి అయిపోతున్నావని తెలుసు.
లోకంలో ఏ రెండు జాతులైనా కలవచ్చు గాని గొప్పోళ్ళు పేదోళ్ళు అనే జాతులు మాత్రం కలవు. నువ్వు గొప్పింటోళ్ళు కల్లుడు అయితే మా నుంచి వెళ్ళిపోయినట్టే.
నోరు ముయ్యండ్రా కుళ్ళు మోసు పచ్చినోళ్ళారా. బావా, నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోకు. మహాలక్ష్మి లాంటి అమ్మాయి గాని చేసుకో. నువ్వు వీళ్ళ మాటలు వినకు.
నువ్వు ఉండి అది వాళ్ళు చెప్పదలుచుకుని చెప్పని.
ఏంటాళ్ళు చెప్పేది గాడిద గుడ్డు? తిండి నిద్ర మానేసి బతుకంతా వీళ్ళ కోసం చస్తున్నావు. చాలే, ఇంకా వీళ్ళ మాట విని నువ్వు అన్యాయం అయిపోవడానికి నేను ఒప్పుకోను.
యాది, నువ్వు పెళ్ళైన దానివి, పరాయివాడి భార్యవి. పది మందిలో నువ్వు ఇలా మాట్లాడకూడదు, బాగుండదు.
బావా,
వెళ్ళిపోయాది, నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపో. చెప్పండి, మీ ఉద్దేశం ఏమిటో చెప్పండి.
ఏంటుంది, నువ్వు మానవాడివి మావాడివి అయితే ఆ పెద్దంటి పిల్లగాక మనలో కూడా చేసుకోవచ్చుగా.
తోటోళ్ళ కోసం తాపత్రయపడేవాడివి, నీ తోటోళ్ళలోనే ఒకదాన్ని కట్టుకో, అప్పుడు నిన్ను మేము నమ్ముతాం. చదువుకున్నోడివి, ఇక్కడే ఎవరినన్నా చేసుకుని ఉద్ధరించవచ్చుగా.
అందరికీ బతుకునివ్వాలనుకున్నోడివి మన గూడెలోనే ఎవరినో ఒకరిని చేసుకుని బతికివచ్చుగా బాబు.
అవును.
అంటే మనలో ఎవరిని చేసుకున్నా మీకు అభ్యంతరం లేదుగా?
అభ్యంతరం లేదు, అభ్యంతరం లేదు.
అయితే నేను నీలమ్మను పెళ్లి చేసుకుంటాను.
నేను చేసుకుంటారా? రాముడితో మర్చిపోయిందా?
బాబు, నన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి బాబు? వద్దు బాబు, వద్దు. నేను పూజకు పనికొచ్చే పువ్వుని కాదు. నాలాంటి దౌర్భాగ్యురాలను నువ్వు చేసుకోవడం ఏంటి బాబు? వద్దు.
నీలి, నా మీద గౌరవం, ఆ దేవత మీద భక్తి నీకుంటే నా మాట కాదనుకో. ఈ అమ్మవారి సాక్షిగా జరిగే మన పెళ్లి ఆ దేవత నిర్ణయించింది.